Welcome to Telugu Quotations. Please subscribe. ప్రేమించడం మన చేతుల్లో ఉంటుంది, మర్చిపోవడం మన చేతుల్లో ఉండదు. కొన్నిసార్లు ప్రేమించిన వాళ్ళని మర్చిపోవడం కన్నా చచ్చిపోవడం చాలా తేలిక అనిపిస్తుంది. నా ఆనందానికి, సంతోషానికి నువ్వే కారణం అనుకున్నాను. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తోంది నేను అనుభవిస్తున్న బాధకి కారణం కూడా నువ్వే అని. ఎంత ఎక్కువగా నమ్ముతుంటే అంత ఎక్కువగా మోసం చేస్తున్నావు. నన్ను ఏడిపించడం నీకు సులభం కావచ్చు, కానీ నేను అనుభవించే బాధ నువ్వు ఏదో ఒకరోజు అనుభవిస్తావు. నా ప్రేమ ఎంత అంటే నువ్వు ఇప్పుడు ద్వేషించినా కూడా నా మనసు నిన్నే ప్రేమిస్తుంది చూడు. నువ్వు ఏం చేసినా నీ గురించి ఆలోచిస్తుంది చూడు. అదే నా ప్రేమ. మనం ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ ఒకేలా ఉంటారు అనుకోవడం మన మూర్ఖత్వం. Thank you for watching. Please subscribe friends.